తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రవీణ్ ప్రకాష్ ఎందుకు వీఆర్ఎస్ తీసుకున్నాడనేది ఇన్ని రోజులకు రివీల్ అయినట్టు కనిపిస్తోంది. దాదాపు 772 కోట్ల రూపాయల కుంభకోణానికి బొత్స సత్యనారాయణ ఈయన కలిసి పాల్పడ్డారని, క్యాబినెట్, సీఎంఓ ఎవరు అప్రూవల్ లేకుండానే ఇష్టం వచ్చినట్టుగా ఒక రకంగా స్వాహా చేశారని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి, తొందరలోనే వీళ్ళిద్దరూ శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళే ఆస్కారం ఏమైనా ఉందంటారా?
అంటే ఇప్పుడు వాములు మేసే సోమవారికి పచ్చగడ్డి మహాప్రసాదం అని చెప్పని మనకి గ్రామాల్లో సామెత చెప్తారు. గడ్డి వాములు తెలుసుగా మనకి ఇంట్లో ఉండే పశువుల సంఖ్యను బట్టి ఓ 2 ఎకరాల నుంచి 20 ఎకరాల దాకా గడ్డి వాములు వేస్తూ ఉంటాం.
అవును అవును
అంతంత మేసే వాళ్ళకి ఏదో ఒక చిన్న దూడకి కోసుకొచ్చే ఇంత పచ్చగడ్డి పెడితే అదేదో ప్రసాదం లాగా ఉంటుంది తప్ప సరైన భోజనం లాగా అనిపించదు.
అవును అవును.
అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వం, ఆయన పాలన, ఆ నాయకులు, ఆనాడు పనిచేసిన కీలక అధికారులు, వాళ్ళ ద్వారా జరిగిన ఒక్కొక్క దోపిడీ, ఒక్కొక్క అరాచకం, ఆక్రమణలు, అతిక్రమణలు, ఈ అవినీతి ఇవన్నీ బయటకు వస్తుంటే మనమే విస్తుపోతున్నాం, సమాజం విస్తుపోతుంది, ఓహో ఇంత జరిగిందా అని చెప్పని. అటువంటి పరిస్థితిలో ఇవాళ విద్యాశాఖ మంత్రిగా బొత్స సత్యనారాయణ గారు, ఆయన ఎన్నికలకు ముందే 1200 మంది టీచర్లని రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్కి భిన్నంగా స్పెషల్ ట్రాన్స్ఫర్స్ కింద 1200 మంది దగ్గర ఒక్కొక్కళ్ళ దగ్గర 5 లక్షలు వసూలు చేసి 60 కోట్ల రూపాయలు ఎలక్షన్ ఖర్చుకు దండేసుకున్నాడు.
అవును.
వాళ్ళకి ట్రాన్స్ఫర్లు మామ అనిపించేస్తే ఈ ప్రభుత్వం వచ్చి ఆ ట్రాన్స్ఫర్లు క్యాన్సిల్ చేసింది. ఇప్పుడు ఈ 60 కోట్ల రూపాయలు ఎట్లా వస్తాయి వెనక్కి? 1200 ఇంటూ 5 లక్షలు, ఒక్కొక్కళ్ళు 5 లక్షలు ఇచ్చారంట.
అది లంచం డబ్బులు కాబట్టి వాళ్ళు గట్టిగా అడగలేరుగా.
ఇప్పుడు వెనకటి రోజులు ఎట్లుండేదంటే, నేను స్వయంగా మా గ్రామానికి సంబంధించిన ఒక కుర్రాడు ఒక పోలీస్ సెలక్షన్స్కి సిద్ధపడతా ఉన్నప్పుడు ఎస్ఐ రిక్రూట్మెంట్ జరుగుతూ ఉంది. ఇది 1996-97 ఆ టైంలో కోడెల శివప్రసాద్ గారు మినిస్టర్గా ఉన్నారు.
ఓకే.
కోడెల శివప్రసాద్ గారిని నేను, మా శాసనసభ్యులు ఆలపాటి రాజా గారు, తర్వాత ఎవరైతే ఆస్పిరెంట్ ఉన్నాడో తను కలిసి ఎస్ఐ రిక్రూట్మెంట్కి ఏదైనా ఫెసిలిటేషన్ చేస్తే ఒక 5 లక్షలు ఇస్తాడు అని చెప్పని ఈ అబ్బాయి ఆఫర్ చేశాడు. మేము కల్పించాం.
Okay okay okay.
కోడలు గారు ఒకటే చెప్పారు, చాలా ట్రాన్స్పరెంట్గా సెలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి, మెరిట్ బేసిస్ మీద సెలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి, డబ్బులకి పని కాదు నా దగ్గర అంటే అన్నారు. ఇంకెక్కడ అనకండి ఈ డబ్బులు ప్రస్తావన.
ఇది హోమ్ మినిస్టరే.
మెల్లగా హోమ్ మినిస్టర్ కదా అప్పుడు ఆయన, అంటే మా జిల్లా నుంచి క్యాబినెట్ మినిస్టర్ కాబట్టి ఆయన ద్వారా అప్రోచ్ అవుదామని చెప్పని ట్రై చేస్తే ఈ డబ్బుల ప్రస్తావన ఇంకెక్కడ పెట్టొద్దని చెప్పని చెప్పారు ఆయన.
ఓకే ఓకే.
ఇంకంతే మూసుకొని రకరకాల పోయాం. అంటే 5 లక్షల రూపాయలకి ఒక ఎస్ఐ రిక్రూట్మెంట్ విన్నాం ఒక రోజుల్లో. ఇవాళ 5 లక్షల రూపాయలకి ఒక టీచర్ ట్రాన్స్ఫర్, జాబ్ ఇవ్వటం కూడా కాదు, ట్రాన్స్ఫర్ చేస్తేనే 5 లక్షల రూపాయలు.
ట్రాన్స్ఫర్.
చాలా ఖరీదైపోయింది గురు, కాస్ట్లీ అయిపోయింది రాజకీయం నిజంగా.
<laughs> అవును అవును
అంటే జగన్మోహన్ రెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు ఆ స్థాయి పెంచేశారు.
అవును, ఖచ్చితంగా.
మరి ట్రాన్స్ఫర్లకే 60 కోట్ల రూపాయలు తీసుకున్న వాళ్ళు ఇవాళ లక్షల మంది విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్కూల్ పిల్లలకి విద్యా కానుక కిట్లు, ఆ కిట్లు కొనుగోలుకి 772 కోట్ల రూపాయలతోటి ముందు సంవత్సరం కొనుగోలు చేస్తున్నారు. మరి 2024-25 అకాడమిక్ ఇయర్కి సంబంధించి కూడా కిట్లు కొనుగోలు చేయాలి. చేయాల్సిన సందర్భంలో ఏం చేశారు, మామూలుగా మిడ్ అకాడమిక్ ఇయర్ అంటే మనకి కొత్తగా అకాడమిక్ ఇయర్ బిగిన్ అయ్యేది జూన్ జూలైలో, జూన్ నెలలో అనుకుంటే నవంబర్ డిసెంబర్కి టెండర్ల ప్రాసెస్ పూర్తి చేసి వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని కిట్లు కావాలి, ఏ ఏ సైజుల కిట్లు కావాలనేది వాళ్ళకి ఆర్డర్ ప్లేస్ చేస్తే వాళ్ళు సిద్ధం చేసుకొని అకాడమిక్ ఇయర్ బిగిన్ అయ్యేటప్పటికి సప్లై చేస్తారు. ఈ మీన్ టైంలో ఈ టెండర్ ప్రాసెస్ బిగిన్ చేయాలి. బిగిన్ చేయకుండా కాలయాపన చేశారు. చేసి ఏం చేశారు, కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వస్తా ఉన్న సందర్భంగా ఎలక్షన్ ముంచుకొస్తుండగా అప్పుడు ప్రాసెస్ బిగిన్ చేశారు. బిగిన్ చేసి అంటే జనరల్గా ఏంటంటే నీకు రిపీట్ టెండర్ అంటారు. రిపీట్ టెండర్ అంటే ఎట్లంటే ఒక సంస్థకి ప్రభుత్వం ఒక ఆర్డర్ ఇచ్చింది, ఒక వస్తువుల సప్లైయో ఏదో ఒక మెటీరియల్ సప్లైకి ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ సరిపోనప్పుడు ఇదే ప్రోడక్ట్ ఇంకొన్ని సప్లై చేయమనే దాన్ని రిపీట్ టెండర్ అంటారు.
కానీ ఈ సంవత్సరం ఇచ్చిన క్వాంటిటీకి వచ్చే సంవత్సరం ఇచ్చేదానికి మళ్ళీ టెండరే పిలవాలి. కానీ బొత్స సత్యనారాయణ గారు వాళ్ళు ఏం ఎంచుకున్నారంటే మార్గం రిపీటెడ్ టెండర్ అనే దాన్ని ఎంచుకున్నారు. ఎంచుకొని ఆ షార్ట్ టైంలో ఈ ప్రపోజలు ఆర్థిక శాఖకి ప్రపోజల్ పంపించారు. ఆర్థిక శాఖ కన్సిడర్ చేయలే.
ఓకే.
అంటే టెండర్ ప్రాసెస్ లేకుండా ఇన్ని వందల కోట్లు.
అవును. అవును.
ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన 100 కోట్లు పైబడ్డ ప్రతి టెండర్ని కూడా జ్యుడిషియల్ ప్రివ్యూ కమిటీకి పంపిస్తామని చెప్పని ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. సో 770 కోట్లు ఆ జ్యుడిషియల్ రివ్యూకి వెళ్ళడానికి ఆస్కారం లేదు అక్కడ. అంటే పంపించాలి, పంపించకుండా డైరెక్ట్గా ఈ అంటే నామినేషన్ మీద ఇవ్వడానికి వీల్లేని క్వాంటిటీ అది. కాబట్టి మీరు ఇట్లా రిపీట్ టెండర్ ఇవ్వడానికి ఆస్కారం లేదు అని చెప్పని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిజెక్ట్ చేశారు. దాన్ని క్యాబినెట్ మీటింగ్లో టేబుల్ ఐటమ్గా తీసుకురావాలని ట్రై చేశారు.
ఓకే.
ట్రై చేస్తే ఫైనాన్స్ సెక్రటరీ చెప్పాడు, ఇది ఆల్రెడీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ రిజెక్ట్ చేసింది మీ ప్రపోజల్, దీన్ని ఇప్పుడు టేబుల్ ఐటమ్కి తీసుకురావడం కరెక్ట్ కాదు అని చెప్పాను. అప్పుడు క్యాబినెట్లోకి వెళ్ళాల.
అవును.
అంటే ఇక్కడ ఏంటి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ లేదు, క్యాబినెట్ అప్రూవల్ లేదు. లేని దాన్ని ఈ ప్రవీణ్ ప్రకాష్, బొత్స సత్యనారాయణ ఇద్దరు కలిసి డైరెక్ట్గా రిపీట్ టెండర్ అని చెప్పని, అంటే ప్రొసీజర్ను వైలేట్ చేసి టెండర్ని పిలవకుండా మార్కెట్లో గత సంవత్సరం సప్లై చేసిన ధరలే ఇప్పుడు ఉన్నాయా, ధరలు తగ్గినాయి అనేది నిర్ధారణ చేసుకోకుండా గత సంవత్సరం నాటి టెండర్ల ధర మీద ఈ సంవత్సరం టెండర్లు కూడా ఖరారు చేశారు. జనరల్గా ఉండే యూజువల్ ప్రాక్టీస్ ఏంటి అంటే టెండర్ ధరలు అంటే మార్కెట్ ప్రైసెస్ కనుక తగ్గుంటే ఈ తగ్గిన దాన్ని కన్సిడరేషన్లోకి తీసుకోవాలి, పెరుగుంటే పాత ధర మీద సప్లై చేయమని అడగాలి.
అవును.
అంటే ప్రభుత్వ ధనాన్ని వీలైనంత వరకు సేవ్ చేసే ప్రాసెస్లో మంత్రులైనా అధికారులైనా పనిచేయాలి.
అవును.
వీళ్ళు ఏం చేశారు, అసలు మార్కెట్ సర్వే చేయకుండానే, ధరలు నిర్ధారణ చేసుకోకుండానే గత సంవత్సరం సప్లై చేసిన ధరల మీద ఈ సంవత్సరం కూడా సప్లై చేయండి అని చెప్పని రిపీటెడ్ టెండర్ కింద 772 కోట్ల రూపాయల టెండర్ కట్టబెట్టారు.
అంటే ఇప్పుడు మార్కెట్ ధరలు గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం తక్కువగా ఉన్నట్టే కదా?
తగ్గాయి అనేది ఇప్పుడు అధికార వర్గాలకు సమాచారం అందింది.
ఓకే.
అంటే ఇక్కడ ఏంటి, 772 కోట్ల రూపాయల కాంట్రాక్టు అట్లా ఆయాచితంగా టేక్ it గ్రాంటెడ్కి ఇచ్చేశారు. ఏదో ఒక జాంకాయో ఒక యాపిలో ఇచ్చినట్టుగా.
మరి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ లేకుండా మరి ఆ డబ్బు వాళ్ళకి ఎలా చేరింది? వీళ్ళంతటా వీళ్ళు ఇచ్చేసారు, కానీ డబ్బు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి రావాలి కదా.
అంటే ఈలోపు కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చేసింది, ఎలక్షన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోయారు.
ఓకే.
ప్రభుత్వం క్రెడిబిలిటీ కదా, ప్రభుత్వం ప్రొక్యూర్ చేసిన తర్వాత స్కూల్స్ ఓపెన్ కాబోతున్న సందర్భంగా ఇప్పుడు ఆ మెటీరియల్ ఆర్డర్ చేయలేదనుకో, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కళ్ళు మూసుకొని ఇవ్వాల్సి వస్తుంది. పరిస్థితులు సృష్టించారు వీళ్ళు అట్లా.
ఎలాగో వచ్చేది కూడా మనమే అని చెప్పేసి ఒక వాతావరణం క్రియేట్ చేస్తారు కాబట్టి గాల్లో కొట్టుకుపోద్ది అనుకున్నారు.
ఎందుకంటే అట్లాంటి ఉల్లంఘనలు చాలా జరిగినాయి కాబట్టి దాంట్లో కలిపేయాలని ప్రయత్నం చేశారు. ఇప్పుడు వాస్తవ పరిస్థితి ఏమైంది? అధికార మార్పిడి జరిగింది.
అవును.
ఇప్పుడు ప్రవీణ్ ప్రకాష్ గంగవేర్లు ఎత్తిపోతా ఉన్నాడు. ఇప్పుడు ఇవన్నీ లోతుకు విచారణ జరిగితే తను ఎక్కడ బుక్ అవుతాను అని చెప్పని వీఆర్ఎస్ పెట్టుకున్నాడు.
సో విఆర్ఎస్ అంటే సేఫ్ గార్డా?
వీఆర్ఎస్ అంటే ఫర్దర్గా అధికారంలో కొనసాగడానికి ఆస్కారం ఉండదు.
అదే.
కానీ నిన్న నువ్వు విధులు నిర్వహించిన సందర్భంగా నువ్వు అవినీతికి పాల్పడి డబ్బులు మింగేస్తే ఇప్పుడు నువ్వు వీఆర్ఎస్ తీసుకుంటే మాత్రం నిన్ను వదులుతారేంటి?
అదే కదా.
ఇప్పుడు ఖచ్చితంగా ఫైనాన్స్ క్లియరెన్స్ లేకుండా, క్యాబినెట్ అప్రూవల్ లేకుండా 772 కోట్ల రూపాయల టెండర్ని ఎలా ఆమోదించారు అని చెప్పని బొత్స సత్యనారాయణ గారైనా లేదు ప్రవీణ్ ప్రకాష్ గారైనా వివరణ ఇవ్వాలి. ఖచ్చితంగా దీని మీద లోతైన విచారణ జరుగుతుంది.
ఎస్.
ప్రభుత్వం ఇవాళ మీడియా ద్వారా రోజుకొక సంచలనమైన వార్తలు బయటకు వస్తున్న నేపథ్యంలో అధికారుల దృష్టికి కూడా ఈ అంశం వచ్చింది ఇప్పటికే.
ఎస్ సార్, రాజేష్ గారు, ఇక్కడ మనకి జగన్మోహన్ రెడ్డి సర్కార్లో చేమ చిటుక్కుమన్నా సరే ఆయనకు తెలియాల్సింది, ఆయనకు తెలియకుండా ఏం జరగదని చెప్పేసి అంటారు కదా. మరి ఇంత ప్రాసెస్ ఫైనాన్స్ వాళ్ళు వద్దన్నా క్యాబినెట్ తీసుకోకపోయినా కానీ ఇంత జరిగింది అంటే ఇదంతా జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరిగింది అనుకోవచ్చా?
ఇక్కడ కొన్ని ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కొన్ని కొన్ని ఆబ్లిగేషన్స్ ఉంటాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు సీనియర్లుగా, ఇప్పుడు ధర్మాన ప్రసాదరావు గారు ఉన్నాడు, ఆయన రెవెన్యూ మినిస్టర్గా ఉండి ఆయన రెవెన్యూ మినిస్టర్గా అధికారాన్ని దుర్వినియోగం చేసి మాజీ సైనికోద్యోగులకు సంబంధించిన భూములకి తప్పుడు మార్గాలను ఎన్ఓసీలు ఇప్పించుకొని ఆ భూముల్ని తన కుటుంబం పేరిట రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అని చెప్పని సిట్ నిర్ధారణ చేసి ఆయన మీద చర్యలకు ఆదేశించిందిగా.
ఓకే.
ధర్మాన ప్రసాదరావు గారి మీద చర్యలు తీసుకున్నారా? ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ క్యాబినెట్లో కూడా కొంతమంది సీనియర్లు ఉన్నారు. అంటే నా దోపిడీని మీరు పట్టించుకోవద్దు, మీ దోపిడీ మీరు చేసుకోండి అని చెప్పని గేట్లు ఎత్తేసాడు ఆయన. ఆ ఎత్తేసిన పర్యవసానమే ఇవాళ 1200 మంది టీచర్లు ఒక్కొక్కరి దగ్గర 5-5 లక్షల చొప్పున కలెక్ట్ చేశారు అని అంటే ఒక పెద్ద కాంట్రాక్టర్కి ఒక 1000 కోట్లు 2000 కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చి అతని దగ్గర ఒక 50 కోట్లు తీసుకోవడం వేరు. అది ఆ కాంట్రాక్టర్కి ఈ తీసుకున్న వాళ్ళకి మధ్యలోనే ఉండిపోద్ది.
అవును.
నువ్వు 1200 మంది మీద మనిషికి 5 లక్షల చొప్పున వసూలు చేసావు అని అంటే ఈ 1200 మంది 12,000 మందికి చెప్తారు, 12 లక్షల మందికి క్యారీ అవుతుంది.
ఎస్, ఖచ్చితంగా.
అది గుట్టుగా ఉండదు. ఒక ఇద్దరి మధ్య జరిగితే అది సంభాషణ, అది నలుగురిలో పడితే ప్రచారం, 100 మందిలోకి వెళ్తే రచ్చ. ఇట్లాంటి రచ్చలకి సిద్ధపడ్డారు వీళ్ళు. ఏదైతే అదేంటంటే ఒక బరితెగింపు, మమ్మల్ని ఎవరైనా చేయలేరులే అని చెప్పని ఒక బరితెగింపుతోటి ఈ రకమైన దోపిడీకి పాల్పడ్డారు. ఇప్పుడు నూటికి నూరు పాళ్ళు బొత్స సత్యనారాయణ గారి మీద, ప్రవీణ్ ప్రకాష్ గారి ఇద్దరి మీద లోతైన విచారణ జరగాలి. 772 కోట్ల రూపాయల ఈ టెండర్ కట్టబెట్టడం ద్వారా వీళ్ళకేం దక్కింది, అసలు ప్రొసీజర్ ఎందుకు వైలేట్ చేశారు? మనకి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక ఆయన ఉన్నాడు. మార్గదర్శి డిపాజిట్లు కలెక్ట్ చేసింది, పే చేసేసింది. కానీ ఆ కలెక్ట్ చేసే ప్రాసెస్లో వాళ్ళు హిందూ అవిభక్త కుటుంబంగా ఉన్నాళ్ళు, లిమిటెడ్ కంపెనీకి మాత్రమే ఉన్న వెసులుబాటును ఉపయోగించుకున్నారు అని చెప్పనే ఒక ఆ ప్రొసీజరల్ ఇష్యూ ప్రాతిపదిక సుప్రీంకోర్టు దాకా కేసు లాక్కెళ్ళాడు ఆయన. ఇక్కడ ఎవరూ నష్టపోలా, ఒక్కరు కూడా మాకు డబ్బు ముట్టలేదని చెప్పని కంప్లైంట్ ఇలా ఇవ్వకున్నా ప్రొసీజర్ వైలేట్ చేశారు అని చెప్పని సుప్రీంకోర్టు దాకా కేసు ఫైల్ చేశాడు ఆయన.
అవును.
మరి ఇప్పుడు ఇది కూడా ప్రొసీజర్ వైలేషను ప్లస్ ఏం అవినీతి జరిగిందో కూడా నిర్ధారణ జరగాలి.
ఖచ్చితంగా.
ఇటువంటి సందర్భంలో మొట్టమొదటగా గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఆధారాలు లేకుండా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి మేము ఆధారాల కోసం ఎదుగుతున్నామని చెప్తున్నారు. ఇక్కడ కళ్ళ ముందు ఆధారాలు కనపడుతున్నాయి. ఇమ్మీడియట్గా ప్రవీణ్ ప్రకాష్ గారినైనా బొత్స సత్యనారాయణ గారినైనా కేసు నమోదు చేసి అరెస్టు చేసి లోపలేయాలి. రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద వీళ్ళు ఏమేమి దోచుకున్నారో మొత్తం కక్కించాలి. ఇంకా ఎన్ని దోపిడీలకు పాల్పడ్డారో లోతైన విచారణ జరగాలి. ఈ రాజకీయ నాయకులు, ఈ సివిల్ సర్వీస్ అధికారులు మా చేతిలో అధికారం ఉంది, మా చేతిలో వ్యవస్థలు ఉన్నాయని చెప్పని పెచ్చరిల్లిపోయి జాగిస్తున్న ఈ అకృత్యాలని కట్టడి చేసి తీరాలి.